అణుం, అణుం అంటే అణువు వంటి ఆత్మను, అణువు వంటి అంటే పరమాత్మ ఎంత సూక్ష్మంగా ఉంటాడంటే నీ మనసులో ఉన్నటువంటి భావాలని, సంకల్ప వికల్పాలని అన్నిటినీ దాటుకుంటూ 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 లోపలికి నీవు ప్రయాణం చేసి గురువు తెరు గురువు తెరి నీకు నీ నీకు తెరిచి ఉంచినటువంటి ద్వారం కింద నువ్వు లోపలికి నీ లోపలికి నువ్వు ప్రయాణం చేస్తూ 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 ఈ మనసు, బుద్ధి, చిత్తము వీటన్నిటినీ దాటుకుంటూ లోపలికి వెళ్ళగా వెళ్ళగా మనసుని నిశ్చలం చేయగా చేయగా ఈ ఆత్మ ప్రకాశము నీకు నెమ్మది నెమ్మదిగా అవగతమవుతుంది. సో అటువంటి ఆత్మను ఆప్య అంటే పొంది, అది పొందే ఉన్నాం కానీ మనం దాన్ని చూసుకోవట్లే, లోపలే ఉంది దీపం, కానీ ఆ దీపం వైపు మనం చూడకుండా వే వేరే ప్రపంచం వైపు చూస్తున్నాం. పొంది సహమత్య మనిషి మోదతే ఆనందిస్తాడు. ఎవడైతే దాన్ని తెలుసుకుంటాడో వాడు నిత్యం పరమానందంలో ఓలలాడుతూ ఉంటాడు. సద్మ ఆ మార్గము నచికేతసం, నచికేతుడు నచికేతసం అంటే ఏంటి ఇక్కడ? నచికేతుడు అంటే నేను మొట్టమొదట్లోనే అర్థం చెప్పాను. నచికేతుడు అంటే తనలో ఉన్నటువంటి అంతర్గతమైనటువంటి జ్ఞానాన్ని, జ్ఞానము అని అర్థం. సో నువ్వు నచికేతుడివి, నిజంగా నచికేతుడివిగా అయ్యి నచికేతుడివైన నీకు నివృత్తం వివృత్తం తెలుపబడినట్లుగా మన్యే భావిస్తాను అని యముడు అంటున్నాడు. సో నువ్వు నచికేత, నీలో ఉన్నటువంటి ఆ పరమాత్మను తెలుసుకునేటటువంటి మార్గం నీకు తెరవబడింది అను అని అనుకుంటాను. నీలో ఉన్నటువంటి అణుమాత్రమైన పరమాత్మని నువ్వు చూసావని నేను అనుకుంటాను. నీవు చక్కటి ఆనందంలో ఉంటావని ఉన్నావని అని నేను అనుకుంటున్నాను అని యముడు చెప్తున్నాడు. సరే, ఇప్పుడు మనం అసలు ఇక్కడ ధర్మం అనేటటువంటి మాట ఒకటి వాడుతున్నాడు. సో ఈ ఇక్కడ వాడేమంటున్నాడు, మా ధర్మ యమధర్మరాజు ఆత్మని మనము అనుభవంలోకి తెచ్చుకోవాలి. అనుభవం ఊరికే ఆ పరమాత్మ ఉన్నదని అన్ని శాస్త్రాలు చెప్తున్నాడు, కానీ అది మనం అంతర్ముఖులమై మన మన యొక్క అదేంటే స్వానుభవం వస్తే కానీ స్వానుభవం కావాలి.
స్వానుభవం
తర్వాత ఇక్కడ ఇతను ముఖ్యంగా చెప్తున్నది ఏంటంటే ఈ గురువు ద్వారా ఆత్మలోకి ప్రయాణించేటటువంటి మార్గము నీకు తెలిసి ఉండాలని ఖచ్చితంగా చెప్తున్నాడు. సో మిగతా వాళ్ళందరూ చెప్తారు, జ్ఞానులందరూ చెప్తారు, ఆ శాస్త్రం చదివితే వస్తుంది, ఈ శాస్త్రం చదివితే వస్తుంది, అది తెలుసు. అట్లా రాదు. అనుభవజ్ఞుడైనటువంటి గురువు చెప్తే మాత్రమే వస్తుందని ఖచ్చితంగా మనకి తెలుస్తుంది అనమాట. సో ఇక్కడ దీనివల్ల ఇంకోటి కూడా ఏం తెలుస్తుందంటే ఈ శరీరము ఒక ఆ పరమాత్మను తెలుసుకోవటానికి ఒక పరికరం. పరికరం అంటే ఏంటి? ఇదొక పరికరం అంటే ఏంటి?
పనిముట్టు పనిముట్టు
పనిముట్టు. పనిముట్టు అని అర్థం. పనిముట్టు అంటే ఏంటి? ఒక ఇప్పుడు చూడండి, మనం వంట చేయాలంటే ఇప్పుడు పొద్దున పటకారు, లేకపోతే గంటితోటి పెద్ద దాన్ని ఏమంటారు మీరు, స అంటే సరాతమ సరాతమో ఏదో అన్నారు కదా, కలిపి కలిపేది సరాతమైన, దాంతో మన పెద్ద అన్నదానానికి పెద్ద గిన్నెలో అదంతా వేసి కలుపుతున్నాం.
పటకాలు
సో అట్లా పనిముట్టు అనమాట. అట్లాగే ఆత్మని తెలుసుకోవటానికి ఇప్పుడు అన్నం కలపటానికి ఆ సరాతం ఎట్లా వాడుకుంటారో ఆత్మని తెలుసుకోవటానికి ఈ శరీరాన్ని వాడుకోవాలి.
అర్థమైందా? కానీ మనం శరీరాన్ని వేరే దానికి వాడుకుంటాం, అది తర్వాత సంగతి. బట్ ఇందులో చెప్పడం ఏంటంటే ఈ శరీరము ఒక పరికరంగా నువ్వు వాడుకుని, నీకు ఒక మంచి పరికరం ఇచ్చాను, ఎట్లా అన్నం చక్కగా సరాతంతో కలిపి మంచిగా సమానంగా వండుతామో అట్లాగే ఈ ఆత్మని, ఈ శరీరాన్ని చక్కగా వాడుకుని, ఎట్లా వాడుకోవాలో అట్లా వాడుకుని దానితోటి నువ్వు నీ ఆత్మని తెలుసుకో అని చెప్పి యమధర్మరాజు ఇక్కడ చెప్తున్నాడు. సరే, ఇక్కడ మనం ఈ యమధర్మరాజు చెప్పినటువంటి ధర్మం అంటే ఏంటి, ఈ ఈ ధర్మం గురించి చాలా విశేషంగా భగవద్గీత మొత్తం ఈ ధర్మం గురించే చెప్పింది. మొట్టమొదట్లో అసలు భగవద్గీత మొదలుపెట్టడమే శ్రీకృష్ణ మన అందులో ధర్మ మొట్టమొదటి శ్లోకమే ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుయుత్సవ మామక పాండవశ్చైవ కిము కుర్వత సంజయ అని ధృతరాష్ట్రుడు సంజయుడిని అడుగుతున్నాడు.
ధర్మక్షేత్రే.
ధర్మక్షేత్రే అంటే ఈ శరీరాన్ని ధర్మక్షేత్రం అన్నాడు. ఎందుకు ధర్మక్షేత్రం అన్నాడు శరీరాన్ని? ఇందులో ధర్మ్యం నెలకొని ఉన్నది, అంటే పరమాత్ముడు ఉన్నాడు. మళ్ళా ఈ పరమాత్ముడిని తెలుసుకోవడానికి కురుక్షేత్రంగా ఈ కురుక్షేత్రంగా ధర్మక్షేత్రే కురుక్షేత్రం రెండు మాటలు అన్నాడు. ఒకే దాని క్షేత్రం అంటే ఏంటి? ఇదం మళ్ళా భగవద్గీతలోనే అన్నాడు, ఇదం శరీరం కౌంతేయ క్షేత్రమిత్యభిధీయతే అన్నాడు భగవద్గీతలోనే. ఏంటి ఏమన్నాడు? కౌంతేయ ఓ అర్జున, ఈ శరీరాన్ని క్షేత్రం అంటారు. సో కాబట్టి ఇక్కడ క్షేత్రం అనగానే మేరే మన పొలం దున్నటము పొలం అని అనుకోకూడదు. క్షేత్రం అంటే ఈ శరీరమే. ఈ శరీరము ధర్మక్షేత్రమై అన్నది, కురుక్షేత్రమై ఉన్నది. అయితే కురుక్షేత్రం అనగానే మనం ఏంటి, మనం యుద్ధం చేసే కురుక్షేత్రానికి ఇప్పుడు ఇప్పుడు వెళ్ళకండి, ఇదంతా ఆత్మజ్ఞానం కాబట్టి అక్కడెక్కడో హర్యానా దగ్గర ఉన్నటువంటి కురుక్షేత్రం అక్కడికి వెళ్ళి అక్కడ పెద్ద యుద్ధం, భారత యుద్ధం జరిగిందని అక్కడికి వెళ్ళకండి. ఇది క్షేత్ర, ఈ ధర్మక్షేత్రం అంటే ఈ శరీరము, ప్రతి మనిషి యొక్క శరీరము ఒక ధర్మక్షేత్రం. ఎందుకు అంటే లోపల పరమాత్ముడు ఉన్నాడు కాబట్టి. పరమాత్ముడు ఉన్న చోట ఆ ధర్మం తప్పితే అధర్మం ఉండటానికి వీల్లేదు. అయితే దీన్ని కురుక్ష మా మరి మనకి పరమాత్ముడు ఈ ఈ శరీరాన్ని ఒక పనిముట్టులాగా ఇచ్చాడన్నాం కదా. పని అంటే సరాతంలాగా, అంటే నువ్వు ఎట్లా కలపటానికి ఏదో ఒక మాట, ఆ మాట వస్తుంది కాబట్టి ఆ మాట వాడుతున్నాను. ఒక పనిముట్టులాగా ఇచ్చాడు కాబట్టి ఈ శరీరాన్ని లోపల ఉన్నటువంటి ధర్మాత్ముడైనటువంటి పరమాత్ముడు నెలకొని ఉన్నాడు కాబట్టి అతనిని తెలుసుకోవటానికి దీనిని వాడుకోవాలి. దా వాడుకోవటం అంటే ఏంటి? కురు. ఏం కురు అంటే చెయ్యాలి. ఏం చెయ్యాలి? ఆ పరమాత్ముడి వైపు దృష్టి సారించి యోగ సాధన చేయటాన్ని అప్పుడు దాన్ని కురుక్షేత్రం అంటారు. ఇది క్షేత్రమే. ఇది రెండు రకాలుగా వాడాలన్నమాట. ధర్మం లోపల ఉన్నటువంటి ధర్మ, ఇది లోపల పరమాత్ముడు ఉన్నాడు కాబట్టి అతని ధర్మ, దీన్ని ధర్మక్షేత్రం అన్నారు. ఈ శరీరాన్ని, ఎవరి శరీరం వాళ్ళది, ఎటువంటి వాళ్ళైనా సరే, వాళ్ళు ఏ కులంలో పుట్టినా సరే, ఎటువంటి అసలు అన్ని జీవాలలోనూ ఉంటుంది, కానీ వాటికి అవి అన్నీ కూడా జంతువులు జీవాలు కాబట్టి వాటికి మనం ఈ జ్ఞానం చెప్పలేము, వాటికి నోరు లేదు కాబట్టి. కానీ అవి కూడా లోపల ఉన్నటువంటి పరమాత్మను అనుభవిస్తూనే ఉంటాయి. కేవలం మనిషే ఆ పరమాత్మకి అధోముఖంగా ఉండి, అభిముఖంగా ఉండకుండా అధోముఖంగా ఉండి, అంటే వాటికి వీపు, పరమాత్ముడికి వీపు చూపిస్తూ పనులు చేస్తాడు మానవుడు. కాబట్టి మనం లోపల ఉన్నటువంటి పరమాత్మని తెలుసుకోలేకపోతున్నాం. సో ఇక్కడ ఫస్ట్ భగవద్గీతలో చెప్తాడనమాట, ఏమని, ఇది ధర్మక్షేత్రము, ఈ ఈ లోపల పరమాత్ముడు నెలకొని ఉన్న ఉన్నాడు కాబట్టి ఈ క్షేత్రాన్ని కురుక్షేత్రంగా మార్చి, అంటే కురుక్షేత్రం అంటే ఏంటి, చక్కటి పనిముట్టుగా చేసుకుని లోపల ఉన్నటువంటి పరమాత్ముడిని తెలుసుకో అని చెప్పి మొట్టమొదటి భగవద్గీత మొదలు పెట్టడమే అట్లా మొదలు పెడతాడు. ఆ తర్వాత ఏంటి, సాంఖ్యయోగం అని చెప్తాడు. సాంఖ్యయోగం అంటే ఏంటి, ఆత్మ గురించినటువంటి అన్ని విశేషాలు చెప్తాడనమాట. ఆ పరమాత్మ నీలో ఎట్లా ఉన్నాడు, అది నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పాక పావకః నచైనం క్లేదయంత్యాపః నశోషయతి మారుతః, దాన్ని ఎవరు చంపలేరు, దాన్ని కాల్చలేరు, దా నీరు దాన్ని తడపలేదు, అంటే ఈ ఆత్మ గురించినటువంటి విశేషాలన్నీ చెప్పాడు. ఆ తర్వాత ఏం చెప్పాడు, స్వధర్మం శ్రేయ, అంత ధర్మం మీదే నడుస్తుంది భగవద్గీత మొత్తం, ధర్మం మీదే నడుస్తుంది. స్వధర్మం శ్రేయోపేయం అంటే నువ్వు చక్కగా అనుష్ఠించినటువంటి చక్కగా అనుష్ఠించినటువంటి పరధర్మం కంటే కొద్దిగా లోటుపాట్లున్న స్వధర్మమే గొప్పది అని చెప్పి భగవంతుడు చెప్పాడు. స్వధర్మం అంటే ఏంటి, ఈ ఆత్మజ్ఞాన సా సాధించటానికి కొద్దిగా చిన్న చిన్న లోటుపాట్లున్నా పర్వాలేదు, కానీ అనాత్మ జ్ఞానం వైపు మనిషి ప్రయాణిస్తున్నాడు చూసావా. అనాత్మ జ్ఞానం వైపు అంటే ఏంటి, మనం ఇళ్ళు వాకిళ్ళు కట్టుకోవాలి, డబ్బులు సంపాదించాలి బాగా, అటువైపే కొంతమంది ఇప్పుడు కోట్లు సంపాదించిన తృప్తి లేకుండా ఇంకా సంపాదిస్తూనే ఉన్నారు, కానీ మనం చూస్తూనే ఉన్నాం కదా. సో వాళ్ళు ఎంత గొప్ప వాళ్ళైనా ఎంత గొప్పగా సాధిస్తున్నా అదంతా పనికిరాందని తెలుసుకో. అట్లా కాకుండా సరే మీలాంటి వాళ్ళు ఇప్పుడు ఉన్నారు, మన చిన్న చిన్నగా చిన్న ఉద్యోగాలు చేస్తూ ఈ ఆత్మజ్ఞానం వైపు వాళ్ళు వాళ్ళ దృష్టిని సారించి ఈ ఆత్మజ్ఞానాన్ని తెలుసుకున్న వాళ్ళే గొప్పవాళ్ళు. స్వధర్మం అంటే మన లోపల ఉన్నటువంటి స్వ అంటే నేను అని అర్థం. నాలో ధర్మం ఉంది, ఏ ధర్మం, పరమాత్ముడు అనేటటువంటి ధర్మం నెలకొని ఉన్నాడు. దానిని తెలుసుకోవాల్సిన తెలుసుకోవటమే నా మానవుడి యొక్క అసలైనటువంటి లక్ష్యం అని భగవద్గీత అంతా చెప్పాడు వాడు. సో అది తెలుసుకోవడానికి అంతర్యుద్ధం చేయాలి. కురుక్షేత్రం అంటే ఏంటి, ఈ పనిముట్టు అయినటువంటి ఈ క్షేత్రంలో మనం అంతర్ముఖమై అంతర్యుద్ధం చేయాలి. దేంతో యుద్ధం చేయాలి, సంకల్ప వికల్పాలు అనేటటువంటి మనసుతోటి యుద్ధం చేసి ఆ మనసును జయించి లోపల ఉన్నటువంటి ఆ ఇంకా లోపలికి ప్రయాణం చేసి చేసి ఆ పరమాత్మని మనం తెలుసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో అది ఇక్కడ ఇతను చెప్తున్నాడు అనమాట, యమధర్మరాజు చెప్తున్నాడు.